Audio Jungle. Audio Jungle.
విద్యాలయం అంటే దేవాలయం, నేటి బాలురే రేపటి భావి భారత పౌరులు అని పలు వేదికల్లో, పలు సభల్లో గొప్పలు చెప్పే మాజీ మంత్రి మల్లారెడ్డి, అధికార పార్టీ కాంగ్రెస్ నియోజకవర్గ స్థాయి నాయకులతో పాటు స్థానిక ప్రజా ప్రతినిధులు గొప్పల కోసం తిప్పలు పడుతున్నారు తప్ప ప్రభుత్వ పాఠశాలల అభ్యున్నతికి ఏమాత్రం కృషి చేయడం లేదు అని అనడానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ విద్యాలయం దర్శనమిస్తోంది. బాలాజీనగర్ ఫైరింగ్ కట్ట వద్ద ఉన్న జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ప్రాంగణంలో అన్యం పుణ్యం తెలియని అభాగ్యులైన విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యను చూస్తే ఒక్కొక్కరి మనసు తరుక్కుపోతుంది. ప్రజల సంక్షేమం కోసం ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ప్రజల సౌకర్యార్థం ప్రజాధనంతో జీతభత్యాలు పొందుతూ అధికారులుగా చలామణులవుతున్న అధికార యంత్రాంగం స్వార్థపూరిత ప్రయోజనాలకు పాల్పడకుండా, ఎలాంటి అక్రమాలకు తావివ్వకుండా జీవించడం నేర్చుకోండి అంటూ హెచ్చరిస్తూ, తక్షణమే విద్యాలయాల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించాలని జవహర్ నగర్ ప్రజలు హెచ్చరిస్తున్నారు.